పూరి అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది. కొంతమంది పూరిని ఇట్లా లైట్గా కాల్చుకుంటూ ఉంటాం కదా, కొంతమందికి ఏంటంటే ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా ఉండాలన్నమాట, అంత ఇష్టము పూరి అంటే.
Welcome to Srivari Vente Srimathi channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో నేనైతే రెడీ అయిపోయాము. నేను వెయిటింగ్ అనమాట వేణుగారి కోసము. వర్క్కి వెళ్తున్నాము, ఫీల్డ్ వర్క్ ఉంది. దాని తర్వాత ఇంకా చిన్న చిన్న వర్క్స్ కూడా ఉన్నాయి.
Early morning five thirty.
మా మెయిడ్ రావట్లేదు. మాకు మెయిడ్ రాక ఆల్మోస్ట్ టూ త్రీ మంత్స్ అయింది కదా. టూ త్రీ మంత్స్ నుంచి మేమే చేసుకుంటున్నామండి. మేమే మీన్స్ నేనే.
Good morning. Good morning.
Good morning, very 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 good morning.
ఏం చేస్తున్నారండి?
క్లీన్ చేసుకొని పోతా ఉంటే ముగ్గు వేసుకుంటున్నాను.
మా మౌంటైన్ చూసారు కదండి, బయట తుడుస్తుంది. బయటకు వస్తే కాళ్ళ మరకలు అవుతాయి అని చెప్పి రావద్దని చెప్తుంది.
నాకు సెక్యూరిటీ అనమాట.
అందుకోసం అక్కడ కూర్చొని వెయిటింగ్.
నాకు ఇల్లు తుడిచిన తర్వాత తుడిచేటప్పుడు ఎవరైనా తొక్కుతూ వస్తున్నారు అనుకోండి, మస్తు కోపం వస్తుంది. ఎందుకో చెప్పండి, అడుగులు పడుతుంటాయి. అప్పుడే తుడుస్తుంటాం కదా, నీట్గా ఉండాలనుకుంటాం కదా. సో అట్లనే వెట్టుగా ఉన్నప్పుడు నడుచుకుంటూ వస్తే కోపం వస్తుందండి. సో ఆ విషయంలో మా ఇద్దరికి చాలాసార్లు
అంటే నాకు కాదండి, రేణుకి మౌంటికి అనమాట గొడవ జరిగింది, మాకు కాదు కదండి.
ఇష్యూలు ఇష్యూ. మీరు అలా కవర్ చేసుకుంటే నేనేం చేయలేను. బాగా కవర్ చేశారు.
తెల్లారిందో ఇలా.
మీకు అసలు కనిపిస్తుందా ముగ్గు? ఆరితే కనిపిస్తుంది. యాక్చువల్లీ ఇట్లా తడిగా ఉన్నప్పుడు వేయడానికి ఎవరికి రాదండి, ఆరిన తర్వాత వేస్తా అంటారు. బట్ నాకైతే నేను ఐడియా ఉంటుంది, నాకు వేసేసుకుంటూ వెళ్తూనే ఉంటాను అనమాట.
ఇప్పుడు కనిపిస్తుంది చిన్న.
కొద్దిగా ఆరిపోతే కనిపిస్తుంది, వెట్టు మీద ఉన్నప్పుడు కనిపించదు. అందులో చాక్ పీస్ తడుపుకొని వేస్తాం కదా.
ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ కోసం నేనైతే టమాటా చట్నీ అండ్ పూరి చేస్తున్నానండి. మా ఇంట్లో టమాటా చట్నీ విత్ పూరి, టమాటా చట్నీ విత్ దోశ ఇట్లా బాగా తింటారనమాట. సో ఇష్టంగా తింటారు. సో ఇష్టమైనవి చేస్తే ఇంకా బాగుంటుంది కదా అందరికీ. అండ్ రీసెంట్గా ఒక వన్ వీక్ నుంచి నడుస్తున్న టాపిక్ రెండు తెలుగు రాష్ట్రాల్లో మనం సెలబ్రేట్ చేసుకునేది. సో ఫెస్టివల్స్ చేసుకుంటాము, దాంతోపాటుగా మూవీస్ అండి. ఇప్పుడు రిలీజ్ అయిన మూవీస్ రాజాసాబ్, రాజాసాబ్ తర్వాత మన శంకర వరప్రసాద్ రిలీజ్ అయింది, చిరంజీవి గారి మూవీ. సో అంటే మేమైతే మూవీస్ ఇంకా చూడలేదు, అవి రెండూ చూడలేదు. ఎవరైనా ఈ మూవీస్ చూసిన వాళ్ళు ఉంటే ఏది మీరు సజెస్ట్ చేస్తారు, దేనికి వెళ్ళడానికి సజెస్ట్ చేస్తారు, కామెంట్స్ ద్వారా తెలియచేయండి ఎవరైనా ఈ మూవీస్ చూసిన వాళ్ళు ఉంటే. సో ఏది బెటర్గా ఉంది. అండ్ ఇంకా వచ్చే మూవీస్ కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు అనగనగా ఒక రాజు ఉంది, పెద్ది మూవీ ఉంది, ఇలా కొన్ని మూవీస్ కూడా ఉన్నాయి. సో చూడాలి ఏవి మంచిగా ఉన్నాయి అనేది. ఇంకా మేమైతే ప్లాన్ చేసుకుంటున్నాము. పిల్లలు ఉంటే ఇంకా బాగుండేది, <laughs> అంటే వెళ్ళాలా లేదా అనేది కూడా ఆలోచించు ఆలోచిస్తున్నాము. వాళ్ళు ఉంటే వాళ్ళతో కలిసి వెళ్ళాలి కదా అని.
సో ఈసారి ఫెస్టివల్ అయితే బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అందరూ కూడా. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే లాంగ్ హాలిడేస్ వచ్చాయి. వీక్ వీక్ మొత్తం కూడా. అంటే ఫస్ట్ హాలిడేస్ స్టార్ట్ అయినప్పుడే సాటర్డే సండే రావడము, దాని తర్వాత ఇప్పుడు ఫెస్టివల్ అయిపోయిన తర్వాత కూడా సాటర్డే సండే వచ్చింది కాబట్టి బాగా కలిసి వచ్చింది అందరికీ. సో ఎక్కువ రోజులు హాలిడేస్ అయితే వస్తున్నాయి. జస్విక చిన్నప్పుడు, జస్వికకి two and half years three years ఉన్నప్పుడు మేము మేము కూడా ఆంధ్రాకి ట్రిప్కి వెళ్ళామండి. పొంగల్ టైంలోనే, అంటే సంక్రాంతి టైంలోనే ఒక one week to ten days వరకు అక్క వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ వెళ్ళామన్నమాట. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను, ప్రీవియస్ వీడియోస్లో. ఆంధ్రాలో అసలు ఎంత బాగా సెలబ్రేట్ చేస్తున్నారంటే మేమైతే లైవ్లో చూసామన్నమాట. టెన్ డేస్ వరకు ఉన్నాం కదా, ఇంకా అన్ని అన్ని ఏరియాస్ కవర్ చేసుకున్నాము. చిన్న తిరుపతి అంటే ఏలూరు దగ్గర ద్వారకా తిరుమల, ఇంకా అంతర్వేది అంతర్వేది భీమవరం అంటే అక్కడ డిండి రిసార్ట్ ఉంటుందండి. డెఫినెట్గా విజిట్ చేయాల్సిన ప్లేస్ అనమాట. రిసార్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు నరసింహస్వామి టెంపుల్, అక్కడే మనకి నది సముద్రం రెండు కలుస్తాయి, ఆ డిఫరెన్సెస్ తెలుస్తుందన్నమాట. సో ప్యూర్ వాటర్ ఒకటి, ఇంకా సముద్రము నీళ్ళు ఒకటి, అలా తెలుస్తూ ఉంటుంది. చాలా ప్లేసెస్, చాలా చాలా ప్లేసెస్ ఉంటాయి, చాలా చూడాల్సినవి చాలా ప్లేసెస్ ఉన్నాయి. అసలు ఆ గోదావరి, వెస్ట్ గోదావరి, ఇలా అన్ని ప్లేసెస్ అయితే చాలా బాగా నచ్చాయి మాకు. మేము అక్కడి నుంచి అరకు కూడా వెళ్ళాము. ఈ టైంలో చాలా బాగుంటుంది అక్కడ, ఫోటోషూట్స్ అవన్నీ కూడా బాగా జరుగుతూ ఉంటాయన్నమాట. మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. వన్ వీక్ టెన్ డేస్ కదా, టూ ఫ్యామిలీస్ కలిసి వెళ్ళాం కాబట్టి మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. మీరెవరైనా ఆంధ్రాకి వెళ్ళిన వాళ్ళు ఉన్నట్లయితే తప్పకుండా డిండి రిసార్ట్, అంతర్వేది, భీమవరం ఇవన్నీ కూడా మంచిగా విజిట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే చాలా బాగుంటాయి ప్లేసెస్ అన్నీ కూడాను. మేము టెంపుల్స్ కవర్ చేసుకుంటూ వెళ్ళాము. రాజమండ్రి వెళ్ళాము, ఇంకా విజయవాడ, రాజమండ్రి, ఏలూరు, భీమవరము, అరకు ఇలా అన్నమాట. వైజాగ్లో త్రీ డేస్ ఉన్నాము. నిజంగా నాకైతే వైజాగ్ అంటే చాలా చాలా ఇష్టము, మంచిగా అనిపిస్తుంది. సో అక్కడ ఉన్న వాళ్ళకి ఏంటి అని అంటే వేరే ప్లేసెస్ ఇష్టపడుతూ ఉంటారు, బట్ మాకేంటి అంటే వైజాగ్ అంటే ఇష్టం అనమాట. నాకు ఎక్స్పెషల్లీ ఆ బీచ్ రోడ్డు, అలాగా ఈవినింగ్ టైంలో కూర్చొని మ్యూజిక్ వింటూ చాలా బాగుంటుంది అక్కడ, సందడి సందడిగా ఉంటుంది ఆర్కే బీచ్ అవన్నీ కూడా. అన్ని మెమోరీస్ అండి నాకైతే చాలా బాగా అనిపిస్తాయి. గుర్తు తీసుకో గుర్తు తెచ్చుకుంటే మంచి హ్యాపీ మూమెంట్స్ అనమాట అవన్నీ నాకు. సో చూడాలి మళ్ళీ ఒకసారి వైజాగ్ అనేది ప్లాన్ చేసుకోవాలి మంచిగా. బీచ్లో అయితే వాటర్లో ఆడడం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. పిల్లలు అందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. వీలుంటే తప్పకుండా మళ్ళీ ఒకసారి ప్లాన్ చేసుకుంటాము లాంగ్ ట్రిప్కి. ఇప్పుడైతే ఇప్పట్లో అయితే కుదరదనే చెప్తాను, కొంచెం టైం పడుతుంది మాకు.
పిల్లలు ఇంకా చూడాలి, వాళ్ళ హాలిడేస్ని బట్టి ప్లాన్ చేసుకోవాలి కదా. సో మేమైతే రెడీ అయిపోయి వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ నేను యాక్చువల్లీ మాట్లాడాను, లైవ్లోనే మాట్లాడాను. బట్ మాకు ఏంటి అని అంటే మార్నింగ్ టైంలో ఆఫ్టర్నూన్ వరకు మనకి వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా అమ్ముకునే వాళ్ళు వస్తారు కదండి, సౌండ్స్ వస్తూ ఉంటాయి కదా. సో అందుకోసమని మళ్ళీ నేను వాయిస్ మ్యూట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. చాలా వరకు ట్రై చేశానండి డీనాయిస్ చేయడానికి వాయిసెస్ ఏమన్నా వచ్చినప్పుడు, బట్ కుదరట్లేదు. సో అలాంటి టైంలో మళ్ళీ నేను వాయిస్ అనేది మొత్తం మ్యూట్ చేసేసుకొని వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. సో ఇదండి. ఇంకా మా మౌంటీ కూడా చూడండి ఎలా డల్ అయిపోయాడో. మీరు వీడియో అయితే కంటిన్యూగా వాచ్ చేస్తే మీకు తెలుస్తుంది. వేదార్థ జస్విక లేరు కదా, సో డల్గా కూర్చొని ఉంటున్నాడు, వెతుక్కుంటున్నాడు అనమాట. ఇప్పుడు చూడండి ఎలా ఎలా కూర్చొని ఉన్నాడో.
మౌంటీ చూడండి, వేదార్థ వాళ్ళు ఊరికి వెళ్ళారు కదా, మౌంటీ కూడా కొంచెం డల్ అయ్యాడు. అంటే జషు బాగా ఆడిపిస్తూ ఉంటదన్నమాట. మౌంటీని రన్ చేపిస్తుంది, కొన్ని యాక్టివిటీస్ చేపిస్తుంటుంది, షేక్ హ్యాండ్ ఇప్పించుకోవడము, అట్లా హలో చెప్పడము, సో బార్క్ అని చెప్పేసి బార్క్ అని చెప్పి ట్రైనింగ్ ఇస్తూ ఉంటుంది. ఏదైనా మిస్టేక్స్ చేస్తున్నప్పుడు, ఏమైనా చేస్తున్నప్పుడు అంటే స్టిక్ పెట్టుకొని కొంచెం భయపెట్టియడం అట్లాంటివన్నీ చేస్తుంటుంది. బాగా మాట్లాడుతుందండి మౌంటీ తోటి వే జస్విక. సో బాగా మిస్ అవుతున్నాడు, డల్గా కూర్చుంటున్నాడు. అంటే చూస్తున్నాడు ఎవరైనా పిల్లల సౌండ్ రాగానే అరుస్తున్నాడు అనమాట. కొంచెము జషు కోసం వెతుక్కుంటున్నాడు. ఇంకోటి ఏంటి అని అంటే మేము వచ్చేది మా ఇంట్లో మేము వస్తున్నాం అనేది హింట్. అసలు ఎలా అంటే లిఫ్ట్ ఓపెన్ లిఫ్ట్ సౌండ్ వచ్చిందంటే చాలండి, మేమనే తెలిసి ఇంకా ఎగ్జైట్ అవుతూ ఉంటాడనమాట. వ్యాన్ సౌండ్ వచ్చినా కూడా, జషు వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు వ్యాన్ సౌండ్ వచ్చినా కూడా అలర్ట్ అయిపోతాడు వస్తున్నారు అన్నట్టుగా. సో వెతుక్కుంటున్నాడు, బాగా మిస్ అవుతున్నాడు మౌంటీ కూడా. సాయంత్రం వచ్చిన తర్వాత ఒకసారి వీడియో కాల్లో చూపించి మాట్లాడిపించాలి జస్విక తోటి. సో ఇదండి, ఇలా ఉన్నాడు చూడండి ఎలా ఉన్నాడో, డల్గా ఉంటున్నాడు.